hello అందరికీ. లెఫ్ట్ ఓవర్ రైస్‌తో చాలా ఐటెమ్స్ అయితే చేస్తాము. అందులో ఒక బెస్ట్ రెసిపీ masala rice. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్‌తో అలాగే చాలా టేస్టీగా, స్పైసీగా, మంచిగా ఉండే ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. బట్ టేస్ట్ అయితే అత్తిరిపోతుంది, గ్యారంటీ నాది. ఈ రెసిపీ కోసం మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఒక రెండు తీసుకొని ఇలా చీలికల్లా కోసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఉప్పు, పసుపు, గరం మసాలా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. ఈలోపు అన్నం ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్‌లోకి వచ్చాయో లేవో చెక్ చేసుకోవాలి. అలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్‌లోకి వచ్చిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో మసాలా పౌడర్ బదులు పిల్లలకి మనం పెట్టేటప్పుడైతే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే పెద్దవాళ్ళు తినేటప్పుడు అయితే కొంచెం ఫ్లేవర్‌ఫుల్‌గా ఉండాలి, అలాగే స్పైసీగా, టేస్టీగా ఉండాలి కాబట్టి మసాలా పౌడర్ యూజ్ చేయొచ్చు. సో మసాలా పౌడర్ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ అందులో వేసి టాస్ చేసుకోవాలి. బాగా గట్టిగా కలిపేస్తే ముక్క రైస్ అనేది ముక్క చెక్క అయిపోతుంది కాబట్టి సో మెత్తగా అయిపోకుండా మనం చాలా జాగ్రత్తగా టాస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎలా నచ్చింది మీకు ఈ రెసిపీ? బాగుందా? సో ఇందులో మనం స్టార్ మసాలా యూజ్ చేస్తే టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. సో మీకు దొరికితే మాత్రం స్టార్ మసాలాతో ట్రై చేయండి, లేదంటే ఏదైనా ఒక గరం మసాలా యూజ్ చేయొచ్చు. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుంది. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో చెప్పండి. అలాగే మీరు ఇదే నా ఛానల్ని ఫస్ట్ టైం చూడడం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.